Hi friends, good morning. Videos చేసి చాలా రోజులు అవుతుంది కదండి. అంటే మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను. అంటే విజయనగరం అంటే విజయనగరం దగ్గర పార్వతీపురం అండి మా అమ్మ వాళ్ళ ఊరు. అక్కడికి వెళ్ళానండి పండగ కదా. ఇక్కడ బట్టలు చూపించుకొని మేము అక్కడికి స్టార్ట్ అయిపోయాము. కాకపోతే మా అమ్మ అన్ని వంటలు ముందుగానే మేము వచ్చిన తర్వాత అవ్వదని ముందుగానే అన్నీ చేస్తుంది. అరిసెలు, చక్రాలు, ఇంకా చెక్కలు చాలా చేసింది. మేము వచ్చేసరికి అవన్నీ అయిపోయాయండి. ఈ కజ్జికాయలైనా ఉంచు, నేను వచ్చాక నేను వీడియో క్యాప్చర్ చేసుకుంటున్నాను అనుకుని ఇప్పుడు క్యాప్చర్ చేసుకున్నానండి వీడియో. చూడండి, ముందుగా ఈ కజ్జికాయలకు కావాల్సింది నువ్వులండి. నువ్వులు, ఇంకా అవి ఉంటాయి కదా, జీడిపప్పు, గోధుమ రవ్వ, పల్లీలు, పుట్నాల పప్పు, యాలకులండి. ఇంకా కొబ్బరి పొడి కూడా కావాలండి, అది లాస్ట్లో మీకు చూపిస్తాను అది కూడా. ఇవన్నీ మంచిగా దోరగా ఫ్రై చేసుకోండి. మా అమ్మ అయితే ఇవి మంచిగా ఫ్రై చేసుకున్నారు. ఫ్రై చేసుకున్న తర్వాత ఇది మొత్తం కలిపి మిక్సీ పట్టుకోవాలండి ఇవన్నీ. ఇది చాలా హెల్దీ, చాలా టేస్టీ అండి. డెఫినెట్గా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని అయితే నేను మా అమ్మగారు అయితే గోధుమ పిండితో చేయలేదండి, మైదాతో చేశారు. మీకు ఎవరికైనా మైదా వద్దు అనుకుంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవన్నీ ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, అదిగోండి మిక్సీ పట్టుకొని అలాగే ఫైన్ పౌడర్లా చేసుకుందాము. మరీ మెత్తగా వద్దండి, కొంచెం కొంచెం పలుగ్గా ఉంటే మనకి పంటి కింద తగిలినప్పుడు తింటుంటే చాలా బాగుంటుంది కదా. అందుకని చెప్పి మేము కొంచెమే బరకగానే మిక్సీ పట్టుకున్నారు మా అమ్మ అయితే. చూడండి, ఇలా చూపిస్తున్నట్టు. ఇంకా దీనికి కావాల్సింది నేను 1 కేజీ మైదా తీసుకున్నామండి. మీకు అర కేజీ కావాలంటే అర కేజీ కూడా తీసుకోండి. మొత్తం ఆ నువ్వులు, పుట్నాల పప్పు, పల్లీలు అన్నీ 100 గ్రామ్స్, సారీ అండి, 100 గ్రామ్స్ తీసుకున్నాం అన్నీ ప్రతిదిన్ను. అన్నీ అంటే కేజీ పిండికి 100 గ్రామ్స్ అయితే సరిపోద్దండి. అస్సలు మిగలలేదు మాకైతే పొడి. నేనేం మిగిలిపోద్దేమో అనుకున్నాను, కానీ లాస్ట్ ఒక 5 పూరీస్కి సరిపోలేదండి. 5 పూరీస్కి మాత్రం. కానీ 100 గ్రామ్స్ తీసుకోండి, అంటే మేము చాలా ఎక్కువ పెట్టాం లోపల స్టఫ్ అనేది. 100 గ్రామ్స్ అయితే అలా సరిపోద్దండి మీకు. చూడండి, ముందుగా మైదా పిండిని ఒక బేసన్లో వేసుకున్నాం మేమైతే. అంటే వడలు కలుపుకోవడానికి కొంచెం మనకి బాగుంటుంది. 1 కేజీ మైదా పిండి తీసుకున్నానండి నేను. ఇంకొక ప్యాకెట్ వేస్తాను, ఇది హాఫ్ కేజీ ప్యాకెట్, ఇంకో హాఫ్ కేజీ వేస్తాను. దీనిలో మంచి మిక్స్ చేసుకోండి. ఏమి ఎక్కడ ఏముంటాయో, ఏమైనా పురుగులు ఏమి ఉండవు ప్యాకెట్ ఇది. ఒకళ్ళు ఉంటే మాత్రం చెల్లించుకోండి. నాకైతే ఏం లేవండి పురుగులు అలాంటివి ఏమి. మంచి పిండి, క్వాలిటీ పిండే తీసుకున్నాం మేమైతే. తర్వాత కొంచెం సాల్ట్ వేయండి మనకి ఆ పై టేస్ట్ కోసం. కొంచెం సాల్ట్ వేసుకొని తర్వాత ఏమో షుగర్ కూడా వేసుకోవాలండి. షుగర్ మనం కూడా మిక్సీ పట్టుకోవాలి. అది ఎక్కువ కాదు, 50 గ్రామ్స్ అంతే వేస్తారు అంతే. జస్ట్ మనకు లోపల స్టఫింగ్ స్వీట్ కాకుండా పై తొక్క కూడా అదే ఉంటుంది కదా, మైదాతో చేస్తాం కదా, అది కూడా స్వీట్గా ఉంటుంది. స్వీట్గా ఉంటే చాలా బాగుంటుందని మేము షుగర్ కూడా మిక్సీ పట్టుకొని మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను. నేనే కలుపుతున్నాను అది.
షుగరు సాల్ట్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఏమో నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి కూడా వేడి చేసుకోవాలి. అంటే కొంచెం వేడేసుకొని వేడి చేసుకొని వేసుకున్న తర్వాత మంచిగా అది కూడా మిక్స్ చేసుకోండి. చాలా వంటకాలు ఉన్నాయండి, కానీ ఏవి క్యాప్చర్ చేయలేదు. ఎందుకంటే మా అమ్మలు కూడా చాలా వంటలు వాళ్ళు బిజీగా ఉండడం క్యాప్చర్ చేయలేకపోయారు వాళ్ళు కూడా. సరేలే నేను వచ్చిన తర్వాత నీ కజ్జికాయలు చెయ్యమ్మని చెప్పాను. అందుకే నేను వచ్చిన తర్వాత ఇది చేశారనమాట ఈ కజ్జికాయలు అనేది మాత్రం. చూడండి, ఇప్పుడు నేను గీ వేసుకున్నాను. అది వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మనకు చేతికి ఇలాగా అంటే ఉండలా రావాలి, అలా మిక్స్ చేసుకోండి మంచిగా పిండి అంతా, అప్పుడే బాగుంటుంది. అరిసెలు, చెక్కలు ఇంకా చాలా చేశారండి, కానీ నేను ఏవి వాళ్ళు క్యాప్చర్ చేయలేదు. లేకపోతే మీకు చూపిద్దాం అనుకున్నాను. అరిసెలు ఒక్కటి ఇది ఒక్కటే చేసి నేను వెళ్ళిన తర్వాత చేశారండి. ఇంకా గులాబీ పూలు అన్నీ చాలా వంటకాలు చేశారు. 4-5 చేశారు, కానీ ఏది చేయలేకపోయారు, క్యాప్చర్ చేయలేకపోయారు. అసలు అవ్వలేదు, పండగ టైం కదండి, అసలు అవ్వదు. అదే నేను ముందుగా వెళ్ళుంటే అన్నీ వీడియోస్ తీసుకునేదాన్ని. కానీ నేను కూడా ఇక్కడ బట్టలు చూపించుకొని బయలుదేరామన్నమాట సంక్రాంతికి. మేము వెళ్ళేసరికి కనుమ ఆఫ్టర్నూన్ అయిపోయింది. పండగ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే చేసుకున్నాం ఈ కజ్జికాయలు అనేది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోండి. పూరి పిండి మనం పూరి ఎలా కలుపుకుంటాం పూరి పిండి అలానే కలుపుకొని మంచిగా సాఫ్ట్గా మనకి ఇలా ఫింగర్ ఇలా వెళ్ళేటట్టు అంత సాఫ్ట్ ఉండాలి పిండి అనేది, అప్పుడే బాగుంటుంది. వాటర్ మాత్రం చూసుకుంటూ కలుపుకోండి, ఎందుకంటే షుగర్ వేసాం కదా, షుగర్ వాటర్ కొంచెం జారుగా అయిపోద్ది. మంచిగా మనం కలుపుకున్నప్పుడే కొంచెం గట్టిగా కలుపుకొని చూసుకుంటూ వేసుకోండి. ఒక్కసారి వాటర్ మాత్రం వేసేయకండి. చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, చేతికి అంటుంది చూడండి, అలా ఉండాలన్నమాట. ఎందుకంటే అది నాని అంత అయిన తర్వాత ఏముండదు, మంచిగా వస్తుంది మనకి. పూరి చేసుకున్నప్పుడు చాలా ఈజీ అయిపోద్ది, తొందరగా సాగిపోద్ది అనమాట. అలా ఉండాలన్నమాట. కానీ వంటలంటే మాత్రం ఇద్దరు ముగ్గురు ఉంటే అవుతుందండి, ఒక్కరి వల్ల అయితే కాదు పండగ వంటలకు మాత్రం. అదే సరదా ఆ టైంలో, పండగ టైంలో అందరం కలిసిమెలిసి వంటలు చేసుకుంటూ తింటూ అలా కబుర్లు చెప్పుకుంటూ చాలా బాగుంటుంది కదా. మీరు ఎలా చేసుకున్న నాకు కామెంట్లో చెప్పండి అందరూ. పొంగల్ సెలబ్రేషన్స్ మేమైతే చాలా బాగా చేసుకున్నామండి, మాకు చాలా బాగా అనిపించింది. మా మా అందరూ వచ్చారు, మా కజిన్స్, చాలా చుట్టాలు, అమ్మమ్మలు, తాతయ్యలు అందరూ వచ్చారు. మాకు చాలా బాగా అనిపించింది. మేము ఉన్నది ఒక 2 or 3, 4 days కదండి, అందుకని మా అమ్మమ్మ వాళ్ళు రమ్మన్నారు కదా, మేము ఎక్కడికి వెళ్ళలేదు, వాళ్ళనే వచ్చేయమని చెప్పాము. మరి ఇంకెందుకు ఈ ఉన్న రోజుల్లో అటు ఇటు ఎందుకు ట్రావెలింగ్ అని చెప్పేసి. తర్వాత మేము మండే స్టార్ట్ అయిపోయామండి ఇక్కడ కోయంబత్తూర్కి. చూడండి పిండి కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు పౌడర్ కూడా, ఇది నువ్వుల పౌడర్, అదే కొబ్బరి పౌడర్ కూడా ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. కానీ ఆ పౌడర్ మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి రవ్వ లడ్డు చేస్తాం కదా అలానే ఉంది, టేస్ట్ చాలా బాగుంది. ఈ రవ్వ అంతా నెయ్యి వేసుకొని కలుపుకోవాలండి, అప్పుడే మనకు బాగా వస్తుంది స్టఫింగ్ అనేది. చూడండి అలా అలా ఉండాలన్నమాట. నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా ఉండాలి. ఇలా పట్టుకుంటే ఇలా చిన్న లడ్డులా కట్టాలి అని అలా ఉంటే బాగుంటుంది అనమాట. కానీ చాలా ఇష్టమండి నాకు కజ్జికాయలు మాత్రం.
ఇప్పుడు ఆ చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఇప్పుడు మనం పూరీలా చేసుకోవాలండి చిన్నగా. మీరు మీ దగ్గర కజ్జికాయలు చేసినది ఉంటే దానిలో అయినా చేసుకోండి, లేకపోతే నార్మల్గా అలా పెట్టేసి ఇలా మడత పెట్టేసి ఇలా ఫోర్క్ ఉంటుంది కదా దాంతోనైనా ఇలా హోల్స్ పెట్టి మడత పెట్టేయండి, అలా కూడా పర్వాలేదు. మా దగ్గర కజ్జికాయలు చేసేది ఉందండి, మా అమ్మగారు ఏమో దానిలోనే వేసేస్తున్నారు. నేను ఓన్లీ పిండే కలిపానండి, మిగతా ప్రాసెస్ అంటే మా అమ్మగారు చేసుకున్నారు. చూడండి అలా పెట్టుకోవాలన్నమాట. చాలా ఎక్కువ స్టఫింగ్ పెట్టామండి, చాలా బాగుంది పౌడర్ మాత్రం. మనకి కజ్జికాయకి టేస్ట్ అంతా అదే కదా, అందుకు కొంచెం ఎక్కువనే పెట్టుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఎక్సెస్ ఏదో ఉంటే ఆ ఎక్స్ట్రా ఏదైనా ఉంటే అది తీసేయండి సైడ్కి. గట్టిగా ప్రెస్ చేయొద్దండి, గట్టిగా ప్రెస్ చేస్తే మళ్ళీ అంటుకుంటుంది. కొంతమంది ఏంటంటే పిండి కూడా వేస్తారు లోపల, పిండి వేస్తే అతుకుపోదని. మేము పిండి వేయకుండా నార్మల్గా చేస్తారు మా అమ్మగారు అయితే. చూడండి ఎంత బాగా వచ్చింది కదా షేపు. ఇంకా మీ దగ్గర ఇది లేకపోతే నార్మల్గా పూరి పెట్టేసి దాని మీద వేసి మడత పెట్టేసి చేసేయచ్చు, పర్వాలేదు, అదేం కాదు. సింపుల్ అండి, చాలా సింపుల్. పౌడర్ రెడీ పెట్టుకుంటే చాలా సింపుల్ ఇది. ఇక డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాము. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం అంటే ఆయిల్ హీట్ అయిన హై ఫ్లేమ్లో పెట్టండి. తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, అప్పుడే మంచిగా ఫ్రై అవుతుంది, మాడిపోవు అనమాట. మనకి మైదా కదా తొందరగా వేగిపోద్ది, చూసుకొని వేపుకోండి. ఫస్ట్ హైలో పెట్టుకొని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, అప్పుడే మనకి మంచిగా గోల్డ్ కలర్లో ఫ్రై అవుద్ది అనమాట. సారీ అండి, మంచిగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఫ్రై చేసుకోండి. మాడకుండా చేసుకోండి, లేకపోతే చేదు వచ్చేస్తుంది, మనం తింటుంటే బాగోదు. ఎందుకంటే ఫస్ట్ పైనే తింటాం కదా, తిన్నప్పుడు మాకు చేదు తగిలితే ఇంకా తినలేమన్నమాట. కొంచెం చూసుకొని ఫ్రై చేసుకోండి మంచిగా. నేనైతే పండగ వీడియో వంటకాలు ఇది ఒకటే పెట్టగలనండి, ఇంకేం క్యాప్చర్ చేయలేదు మా అమ్మగారు. ఒక్క వీడియో నేను వెళ్ళింది క్యాప్చర్ చేసుకున్నాను అంతేనండి. చాలా టేస్ట్గా ఉందండి, చాలా యమ్మీగా ఉంది. నేనైతే టేస్ట్ చేసి చెప్తున్నాను ఈ వీడియో చాలా బాగుంది. డెఫినెట్గా ఇలా ట్రై చేసుకోండి. మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండిని యూజ్ చేసుకోండి, హెల్త్కి మంచిది కాదంటే. చూడండి ఎంత బాగా వచ్చింది కదా షేప్ కూడా. Thank you for watching. Bye bye.